అదే సార్, ఆపరేషన్ చేశారు పర్చూరులో పాప కోసం.
ఆ, ఆ, ఓకే, చిలకలూరిపేటలో
అంటే చలిపేటలో, పర్చూరు పర్చూరులో డెలివరీ మన Government
వరలక్ష్మి. ఇది మన హాస్పిటల్లో, ఇది government hospital. Very good. Doctor గారు, ఇప్పుడు ఒక పేషెంట్ బేబీ నాగల్ల దివ్య జ్యోతి వాళ్ళ బేబీ డేస్ పాప మన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారంట కదా, ఏమైందండి ఆమెకి? ఆ, ఆ, అవును, చిన్న పాప అన్ని రకాలుగా జాగ్రత్తగా చూసుకుంటా. ఓకే, మంచిది.
మాకు మెడిసిన్ వచ్చి కట్టించుకుంటున్నారు.
మెడిసిన్ కూడా కట్టద్దండి, వీళ్ళు రూపాయి కట్టరు, మొత్తం జాగ్రత్తగా చూసుకున్నాను వచ్చినాను. Okay,
Thank you very much sir.
thank you, thank you. కొంచెం.